నమస్తే రండి, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu YouTube channel స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో మరి సర్పంచ్ ఎన్నికలకు నగార మోగింది. మరి అన్ని గ్రామాలలో హడావుడి మొదలయ్యిందా అంటే ఎలాంటి హడావుడి లేదు. అక్కడక్కడ బీసీ జర్నల్ వచ్చిన తన హడావుడి హంగామా మొదలయ్యింది. మరి కొద్ది దగ్గర మరి ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన దగ్గర, ఎస్సీ మహిళ వచ్చిన దగ్గర ఎలాంటి అలజడి లేదు. మరి ఎలాంటి ఏమంటారు హడావుడి కూడా లేదు. మరి Endaro mahanubhavulu YouTube channel ద్వారా మరి నేను ఈ 2025 సంవత్సరంలో ఈ రోజు నుండి స్థానిక ఎన్నికల రాజకీయ వార్తలను విశ్లేషించాలని మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి ఒక దళిత సోదరుడి విజ్ఞప్తి మేరకు ఆధ్యాత్మికతనే కాకుండా అన్న ఒక ఆధ్యాత్మికతనే కాకుండా అప్డేట్ వార్తలను కూడా మీ నోటి ద్వారా చదవండి అని ఎక్కపల్లికి సంబంధించిన ఆధ్యాత్మిక అనుసంధానకర్త అంటే నా శ్రేయోభిలాషి శివగారి విజ్ఞప్తి కొరకు అప్పుడప్పుడు నేను సమాజంలో జరిగే అప్పుడప్పుడు వార్తలను చదివే ప్రయత్నం చేస్తాను, వినిపించే ప్రయత్నం చేస్తాను. పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి, మన వీడియోలు నిరంతరం వచ్చే ప్రయత్నం చేయండి. చూసుకోండి, మీ అమూల్యమైన సలహాలు సూచనలు కూడా అందించే ప్రయత్నం చేయండి. స్థానిక సంస్థల ఎన్నికలు మోగిన వేళ మరి ముందుగానే కొన్ని నాకు అవగాహన ఉన్నంత వరకు కొన్ని రాజకీయ సమీకరణలను, రాజకీయాల గురించి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ముందు ముందు మరి అక్కడక్కడ కొంతమంది సర్పంచ్ అభ్యర్థులను కూడా మీకు ఇంటర్వ్యూ చేసి వారు చేయబోయే మంచి పనులు ఏంటి అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఉన్నాను. మరి ముందుగా మాది రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామ వాస్తవ్యులం. నా పేరు ఏడుగొండలు. మరి వ్యక్తి నా పేరు తిరుపతి, కాకపోతే అందరు నన్ను ఏడుగొండలని పిలుస్తూ ఉంటారు కనుక అదే పేరుతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి ఇక వేరే గ్రామాల గురించి నాకు తెలియదు కనుక నాకున్న అవగాహన, నాకున్న పరిజ్ఞానం మేరకు మా చంద్రధన గ్రామం గురించి, చంద్రధన గ్రామంలో జరగబోయే రాజకీయ సమీకరణలను, అదేవిధంగా మరి వారి బలబలాలను, సర్పంచ్ అభ్యర్థుల బలబలాలను కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఇప్పుడైతే మా చంద్రధన గ్రామాన్ని నిశ్చితంగా పరిశీలించినట్టయితే చంద్రధన గ్రామంలో మరి Congress party, BRS party, BJP party ఈ మూడు పార్టీలు అయితే ప్రస్తుతం బలంగా, మూడు పార్టీలు కూడా చాలా బలంగా ఉన్నాయండి. ఈ మూడు పార్టీలు కూడా కార్యకర్తల బలము చాలా ఉంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మా చంద్రధన గ్రామంలో మరి ఇప్పుడు నాకున్న విశ్వసనీయ సమాచారం మేరకు, నేను గత కొద్ది నుంచి పరిశీలించిన వాతావరణం మేరకు, అంటే గతం నుంచి వస్తున్న ఎలక్షన్లు పోతున్నాయి. ఇప్పుడైతే రేపే 30 తారీఖు మరి నామినేషన్ కూడా దగ్గరకు వచ్చింది. మరి చంద్రధన గ్రామంలో గత 2 రోజుల నుంచి కూడా విషాద ఛాయలు అలుముకొని ఉన్నాయి. మరి గ్రామానికి సంబంధించిన యువకుడు మరి రెహమాన్ గారు అత్యంత చిన్న వయసులో మరి కాలక్రమేణా దురదృష్టవస్తు ప్రమాదవశత్తు యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల చంద్రధన గ్రామంలో వాతావరణం ఒక్కసారిగా సంతాపం, విషాద ఛాయలు అలుముకొని ఉన్నాయి. మరి ఆ రెహమాన్ గారి కూడా, ఆ అబ్బాయి కూడా మరి ఆత్మకు శాంతి చేకూరాలని తెలియజేసుకుంటూ మరి చంద్రధన గ్రామ రాజకీయాన్ని ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. మన వీడియో పూర్తిగా చూడండి, సలహాలు కూడా అందించండి. కింద కామెంట్ బాక్స్లో మీ అమూల్యమైన సూచన కూడా తెలియజేయండి. చంద్రధన గ్రామంలో చూసుకున్నట్టయితే మరి ఇప్పుడు ప్రస్తుత రాజకీయం ఎలా ఉందంటే చాలా చల్లగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే గత కొద్ది నుంచి గమనించిన విషయం ఏంటి, ఇప్పుడు గమనించిన విషయం ఏంటంటే ముందుగా బీఆర్ఎస్ పార్టీ గురించి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. బీఆర్ఎస్ పార్టీ గురించి మనం ఎందుకు చర్చించుకుంటున్నామంటే బీఆర్ఎస్లో గత కొద్ది రోజుల నుంచి ఇప్పటి వరకు కూడా చర్చ సర్పంచ్ అభ్యర్థి గురించి ఎస్సీ మహిళ అన్నప్పటి నుంచి చర్చ ఏం జరుగుతుందంటే బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం కూడా అందరూ తిరిగి మరి సొల్లు సుధాకర్ డిప్యూటీ గతంలో ఉప సర్పంచ్ పనిచేసిన వ్యక్తి వైపే ప్రతి ఒక్కరు కూడా తిరిగి చూడడం జరిగింది. బీఆర్ఎస్ శ్రేణులు ఇతర పార్టీల వాళ్ళు కూడా బీఆర్ఎస్లో సెర్చ్ చేసినట్టయితే ఎవరున్నారబ్బా వ్యక్తిగా క్యాండిడేట్కి బలమైన క్యాండిడేట్ అని చూస్తే సొల్లు సుధాకర్ గారు వారే కనిపిస్తూ ఉన్నారు. ఇతర పార్టీల తరచి చూసినా, నాలాంటి వాళ్ళు తరచి చూసినా బీఆర్ఎస్ శ్రేణులు కూడా మొత్తం కూడా సొల్లు సుధాకర్ గారినే తరచి చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ సొల్లు సుధాకర్ గారికి బలం ఏంటి, బలహీన ఏంటి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సొల్లు సుధాకర్ నవయువకుడు, ఆయన బలాలు ఒకసారి తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. బీఆర్ఎస్లో మరి ఏకైక వ్యక్తి సొల్లు సుధాకర్ పేరే ఎక్కువగా వినిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడే తాజాగా కొంచెం విశ్వాసమైన సమాచారం వరకు ఏంటంటే గతంలో పనిచేసినటువంటి సర్పంచ్ రాములు గారి పేరు కూడా అడపదడప వినిపిస్తూ ఉంది. మరి బీఆర్ఎస్ను చూసుకున్నట్టయితే మరి సొల్లు సుధాకర్ గారికే ఎక్కువ మొగ్గు చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే కష్టపడే యువకుడు, గతంలో ఉప సర్పంచ్గా పనిచేశాడు. గతంలో బీజేపీలో కీలకంగా పనిచేసి అనివార్య కారణాల వల్ల మరి ఉప్పల్ వెంకటేష్ అన్న ఆధ్వర్యంలో బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. వారు ఏ పార్టీలో ఉన్నా వ్యక్తిగతంగా చాలా కష్టపడే తత్వం ఉన్న వ్యక్తి. ఎందుకంటే పరాయి వాడైనా సరే అతని లోపల మంచి చెప్పుకునే తత్వం మన లోపల ఉండాలి. మన పార్టీ వాడైతే ఒకలాగా, ఏదే పార్టీ వాడైతే ఒకలాగా మాట్లాడే తత్వాన్ని కూడా విడనాడాలనే తాపత్రతోటి మనం కూడా కొంచెం యూట్యూబ్లో ప్రవేశిస్తున్నాం కనుక అందరి సమానత్వంతో చూడాలి, ఎవరి బలం ఏంటో చెప్పే ప్రయత్నం చేయాలి. మరి బీఆర్ఎస్ చూసినట్టయితే సొల్లు సుధాకర్ గారి పేరే ఎక్కువ వినిపిస్తూ ఉంది. అడపదడప అక్కడక్కడ మాజీ సర్పంచ్ రాములు గారి పేరు కూడా వినిపిస్తున్నప్పటికీ నేనైతే ఏమంటానంటే గతంలో వాళ్ళు ఆల్రెడీ సర్పంచ్ పదవిని అనుభవించారు కనుక మరో కొత్త వ్యక్తికి ఇవ్వాలి అనేది నా ఆలోచన, నా వ్యక్తిగత ఆలోచన. మరి సొల్లు సుధాకర్ గారిని తీసుకున్నట్టయితే వారి బలం ఏంటి, మనం ముందు వారి బలాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారికి ఇంకా వివాహం కాలేదు, ఇది ఒక మైనస్ పాయింట్. మరి వారు చాలామంది అనిపించే మాట ఏంటంటే వారి తల్లిని, వారి మాతృమూర్తి అయినటువంటి రంగమ్మ గారిని నిలబెట్టే అవకాశాలు ఉన్నాయి అని వినికిడి వస్తూ ఉంది. మరి వారి వ్యక్తిగతంగా సుధాకర్ గారు మరి వివాదరహితుడు, అందరితో కలిసిపోయే తత్వం ఉన్న బలం ఏంటంటే అన్ని పార్టీలతోటి అందరి లీడర్లతోటి కలిసిపోయే మనసత్వం కలిగిన వాడు, చదువుకున్న వ్యక్తి, అదేవిధంగా గతంలో ఉప సర్పంచ్గా పనిచేసిన వ్యక్తి, అదేవిధంగా బీజేపీలో క్రియాశీలకంగా కార్యకర్తలతో అనుబంధం పెంచుకున్న వ్యక్తి, అదేవిధంగా బీఆర్ఎస్లోకి వచ్చి కూడా చాలా కష్టపడి తనకంటూ ఒక ఇమేజ్ని సృష్టించుకున్న వ్యక్తి. కావున బీఆర్ఎస్లో అయితే మరి సుధాకర్ గారి పేరే ఎక్కువ నిలబడుతుంది. మైనస్ ఏంటంటే వారికి పెళ్లి కాకపోవడం ఒకటి, మరి వారి తల్లి నిలబెట్టడం ఒక రకంగా వారికి మైనస్ అవుతుంది. అయినా వారు పట్టుపట్టి మరి సర్పంచ్ పదవికి ఏకగ్రీవంగా బీఆర్ఎస్ నుంచి తనే పోటీలో ఉంటే గెలుపు అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఉప్పల్ ఉన్నారు కనుక, ఉప్పల్ వెంకటేష్ అన్న వారికి అన్ని విధాల పైనుంచి సహకరిస్తారు కనుక తన బలానికి బీఆర్ఎస్ కార్యకర్తల బలం కూడా బలంగా ఉంది. అదేవిధంగా ఉప్పల్ వెంకటేష్ అన్న ఆర్థికంగా అన్ని విధాలా కూడా సుధాకర్ గారు సహకరించే అవకాశాలు ఉన్నాయి కనుక మరి బీఆర్ఎస్ నుంచి అయితే సొల్లు సుధాకర్ పేరు అయితే స్పష్టంగా వినిపిస్తుంది ఇప్పుడు తాజా సమాచారం. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకున్నట్టయితే మరి కాంగ్రెస్ నుంచి అయితే ఇప్పటివరకు పేరు బలమైన లీడర్లు ఎస్సీ మహిళ కనుక ఎవరైతే మనకు కనిపించట్లేదు. మరి వాళ్ళు ఇంకా ఇప్పుడు గత 2 రోజుల నుంచి విషయాలు చేరినందుకు మరి ఈరోజు రేపు వాళ్ళు చర్చించుకొని మరి బలమైన అభ్యర్థిని ఎవరు పెడతారో అది తెలియట్లేదు. అదేవిధంగా మరి బీజేపీ నుంచి తీసుకున్నట్టయితే అందులో కూడా బలమైన లీడర్లు ఉన్నప్పటికీ మరి ఎస్సీ లేడీ ఉమెన్ రావడం వల్ల వారికి కూడా మరి సర్పంచ్ అభ్యర్థి ఎవరు అనేది తర్జన భర్జన జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైతే బీఆర్ఎస్ నుంచి అయితే ఇద్దరు వ్యక్తుల పేర్లు విశ్వసనీయ సమాచారం వరకు మనకు తెలుస్తూ ఉంది. ఇంకా రేపటి వరకు మరిన్ని అవకాశాలను కూడా మనం ఎప్పటికప్పటికి విశ్లేషణ చేస్తూ మరిన్ని స్థానిక రాజకీయాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మన వీడియోలు నిరంతరం చూస్తూ ఉండండి. అదేవిధంగా గంట గుర్తు నొక్కేసి వీడియోలు నిరంతరం వచ్చేలాగా ప్రయత్నం చేస్తాను కోరుకుంటున్నాను. అదేవిధంగా తలకొండపల్లి మండలంలో కూడా మిగతా వివిధ గ్రామాల్లో జరిగే రాజకీయ సమీకరణల గురించి కూడా మాతో పంచుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భరత్ మాత.